ttd చైర్మన్ బిఆర్ నాయుడు వెంకటేశ్వర స్తోత్రం ఆడియో ఆల్బంను శుక్రవారం సాయంత్రం తిరుమలలోని ఆయన కార్యాలయంలో ఆవిష్కరించారు. బాలగాయని నియారా నాగ సుంకరినేని ఈ పాటను ఆలాపించింది. ఈ పాటకు నిటార నాగ సుంకరినేని అనే చిన్నారి వాయిద్య సహకారం అందించింది. ఈ ఆల్బంకు స్వరూప సంగీత సమకూర్పులను వ్యవహరించారు. ఈ సందర్భంగా శ్రావ్యమైన సంగీతంతో పాటను మధురంగా గానం చేశారని చిన్నారులను ttd చైర్మన్ అభినందించారు. మరిన్ని పాటలతో తమ గానామృతాన్ని కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బొలినేని రవీంద్రనాథ్, గాయని తల్లిదండ్రులు డాక్టర్ నిష్మా సుంకరనేని, డాక్టర్ నిఖిల్ సుంకరనేని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు నియారా నితారా పాడిన వెంకటేశ్వర స్తోత్రం భక్తి పాటను రిలీజ్ చేయడం జరిగింది. నియారాని నేను ట్రైన్ చేయడం జరిగింది. ఈ స్తోత్రానికి హెల్ప్ చేశాను. ఎంత భక్తితో నేర్చుకుందంటే ఇవాళ ఒక శ్లోకం నేర్పించాను అంటే నెక్స్ట్ డే ఖచ్చితంగా అది పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసుకొని వచ్చేది. ఈ మధ్య కాలంలో చిన్నారులు అంటే ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, వాళ్ళకి సంస్కృతం వస్తుందా లేదా అని చెప్పేసి నేను ఫస్ట్ ఆలోచించాను, ఇంత పెద్ద స్తోత్రం తనతో పాడించాలా అని చెప్పేసి. కానీ స్టార్ట్ చేసిన తర్వాత చాలా అమేజింగ్, అసలు నేను చాలా ఆశ్చర్యపోయాను. అంటే రోజు ఒక శ్లోకాన్ని అంత భక్తిగా పాడింది నియారా. ఈ ఆల్బంలో నితారా వయలిన్ సహకారం అందించింది. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు. ఈరోజు ఈ ఆల్బమ్ చైర్మన్ గారి చేతుల మీద లాంచ్ అవ్వడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీ అందరి ముందు నియారా పాడి వినిపిస్తుంది భక్తి పాటని.
కలవేణు రవావస గోపవధు శతకోటి వృతాస్మర కోటి సమాత్ ప్రతివల్లవికాభిమతాత్ సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే అభిరామ గుణాకర దాసరతే జగదేక ధనుర్ధర్ తీరమతే.